మహారాజా, నేడు మీకు శుభం జరుగుగాక. శ్రీరాముడు చేసిన ప్రతిజ్ఞానుసారంగా నేడు సూర్యాస్తమయానికి ముందే తమరు కిష్కింధకు రాజవబోతున్నారు. ముందుగానే తమకి అభినందనలు తెలియజేస్తున్నాను.
హనుమా, మేము అదే ఆలోచిస్తున్నాం.
ఇందులో ఆలోచించాల్సిందే ఉంది మహారాజా.
మహారాజు ఆలోచిస్తున్నది ఏమిటంటే, వారు భీషణ ప్రతిజ్ఞ చేశారు. కానీ వారికి వాలి ఎంత బలవంతుడో తెలుసా? వారిరువురు వాలిని హతమార్చగలరా?
నాకు నమ్మకముంది, అవశ్యం సంహరిస్తారు. మహారాజా, వారి చరణాల్లో నేను శంఖం, చక్రం చిహ్నాలుండటం చూశాను. దీనివల్ల సాక్షాత్తు వారు మహావిష్ణు స్వరూపులని తెలుస్తోంది. వారి గురించి సందేహపడటం ఉచితం కాదు.